నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెప్పబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరిన్ని తెలుసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించినటువంటి క్వరీ అండ్ సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఈపీఎఫ్ పాస్బుక్ సంబంధించిందనమాట. ఓకేనా? ఆ సమస్య ఏంటి అనేది మీకు ఈ వీడియో చెప్తాను. ఓకే, అయితే నేను పాస్బుక్ అయితే ఓపెన్ చేశానండి. సో ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? సో పీఎఫ్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ప్రీవియస్ టు ప్రజెంట్ అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు చాలామందికి ఉన్న ఒక ముఖ్యమైన రెండు సమస్యలు ఏంటంటే, ఒకటోది వచ్చేసరికి సో ప్రీవియస్ అకౌంట్ నుంచి ప్రజెంట్ అకౌంట్లకి అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి. సో ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ అనేది ఫీల్డ్ ఆఫీసర్ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓకేనా? క్లెయిమ్ స్టేటస్లోకి వెళ్ళినప్పుడు మనకేంటంటే అప్రూవ్ క్లెయిమ్లో చూపిస్తుంది సమ్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పేసి. ఓకే, అక్కడ బాగానే ఉంది. అయితే ఇప్పుడు మీకు ఏ బి అనే రెండు కంపెనీస్ కనిపిస్తాయి కదా ఇక్కడ. ఓకేనా? అంటే మెంబర్ ఐడి కనిపిస్తుంది ఇక్కడ. So first member I D second member ఐడిలోకి transfer అయినప్పుడు అందులో ఉన్న ఎంప్లాయీ ఎంప్లాయీ షేర్ అనేది అక్కడ ప్రజెంట్ ఐడికి సంబంధించిన ఎంప్లాయీ ఎంప్లాయీ షేర్లోకి అవి బదిలీ అవ్వాలి లెక్క ప్రకారం అనేది. ఓకేనా? అట్లా కాకుండా ఆ రెండు ఐడీలో కూడా అమౌంట్ అట్లానే చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ ఐడీలో సెకండ్ ఐడీలో అమౌంట్ ట్రాన్స్ఫర్ కా అంటే ఆ అమౌంట్ అనేది అందులోకి బదిలీ అవ్వనట్లుగా చూపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ క్లెయిమ్ స్టేటస్లో అప్రూవ్లో సో ట్యాబ్లో మాత్రం ఓపెన్ చేసినప్పుడు అక్కడ ఎంత అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుట్ అయిందని చెప్పేసి అక్కడ మనకు చూపిస్తుంది. బట్ ఇక్కడ ఇందులో మాత్రం మనకి మెంబర్ వైజ్గా బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే ఇందులో మాత్రం అట్లనే చూపిస్తుంది. సో ఎందుకు ఏంటి అసలు క్లెయిమ్ అనేది ట్రాన్స్ఫర్ అయిందా లేదా, అక్కడేమో ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఓకే, అంటే ఫీల్డ్ ఆఫీసర్ యాక్సెప్ట్ చేశారు, ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి క్లెయిమ్ స్టేటస్లో చూపిస్తుంది. బట్ ఇక్కడ మాత్రం అమౌంట్ అనేది అట్లానే ఉంది వెళ్లకుండా సెకండ్ ఐడిలోకి. సో ఏంటి మతలబ్ అని చెప్పేసి. అయితే ఇంకో ఇష్యూ ఏంటి అంటే ట్రాన్స్ఫర్ అవుట్ అవుతుంది, ఇంత అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యింది ప్రీవియస్ అకౌంట్ నుంచి ప్రజెంట్ అకౌంట్లోకి అని చెప్పేసి మనకి క్లెయిమ్ స్టేటస్లో చూపిస్తుంది. అయితే ఇక్కడ ఫస్ట్ ఐడిలో అమౌంట్ అనేది మైనస్ అయిపోతుంది, కానీ రెండో ఐడిలో అమౌంట్ అనేది కనబట్ల. అంటే ఇంతకుముందు ఏదైతే అమౌంట్ ఉందో రెండో ఐడిలో అదే చూపిస్తుంది, కానీ ఫస్ట్ ఐడిలో నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయినట్లు చూపిస్తుంది, బట్ సెకండ్ ఐడిలోకి అమౌంట్ రానట్టుగా చూపిస్తుంది. ఇక్కడేమో బ్యాలెన్స్ వైజ్గా చూసుకుంటే అన్ని జీరోలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి ఇష్యూ కూడా ఉందన్నమాట, రెండో ఇష్యూ. సో ఏంటి మతలబ్ అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి అడుగుతున్నారు, సార్ ఏం చేయాలి, అయిందా లేదా, ఇప్పుడు మేము ఫైనల్ సెటిల్మెంట్ చేయాలి, చేయొచ్చా లేదా. అయితే మనకి ఈ పాస్బుక్లో ఏంటంటే అనేక రకాల గ్లిచెస్ ఉన్నాయండి. ఓకేనా? టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో మనకేంటంటే ఇక్కడ పాస్బుక్లో ఆ పోస్టింగ్ పడక అంటే అప్డేట్ అప్డేట్ కాక సో మీకు అట్లా చూపిస్తుంది. సో మీకు అమౌంట్ ఎప్పుడైతే ఫీల్డ్ ఆఫీసర్ యాక్సెప్ట్ చేశారో ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి. సో అప్పుడు మీ అమౌంట్ అనేది సెకండ్ ఐడిలోకి వచ్చేసినట్లే, ఫస్ట్ ఐడి నుంచి సెకండ్ ఐడిలోకి వచ్చేసినట్లే, ఎవరో కంగారు పడద్దు. బట్ పాస్బుక్లో మాత్రం అది ప్రాపర్గా షో చేయట్లా, ఓకేనా. సో అప్డేట్ అవ్వట్లేదు అనమాట పాస్బుక్లో మాత్రం ఇష్యూస్ వల్ల. ఓకే, మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటే చేసేసుకోండి, నో ఇష్యూ. ఒకవేళ మీకు డౌట్గా ఉంది, ఫస్ట్ ఐడిలో అమౌంట్ అట్లానే చూపిస్తుంది సెకండ్ ఐడిలోకి రాకుండా అన్నట్లయితే కనుక మీరు అడ్వాన్స్ క్లెయిమ్ పెట్టండి. ఫస్ట్ ఐడికి సంబంధించిన దాంట్లోంచి అడ్వాన్స్ పార్షియల్ విత్డ్రాకి అప్లై చేయండి. ఓకే, సో హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే అక్కడ మనకి క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే క్లెయిమ్ అనేది ఆల్రెడీ సెటిల్ అని చెప్పేసి రిజెక్ట్ చేస్తారు ఫీల్డ్ ఆఫీసర్. ఓకే, ఎందుకంటే అది ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి. సో మీకు అట్లా వచ్చిందంటే కంపల్సరీగా అది ప్రీవియస్ ఐడి నుంచి ప్రజెంట్ ఐడిలోకి ట్రాన్స్ఫర్ అయినట్లే. ఒకవేళ ఫస్ట్ ఐడిలో అమౌంట్ అలా చూపించేసినా కానీ అయినట్లే. అయితే ఇక్కడ కొంతమందికి ఇంకో డౌట్ ఉంటుందన్నమాట, సార్ పెన్షన్ అమౌంట్ అనేది అట్లానే ఉండిపోయింది, ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేర్ వచ్చేసింది, పెన్షన్ అమౌంట్ అట్లానే ఉండిపోయింది, ఏంటి పరిస్థితి, వచ్చిందా రాదా అని చెప్పేసి. ఇంతకుముందు చాలా వీడియోస్లో మీకు చెప్పాను. ఇప్పుడు కూడా మనకి పెన్షన్ అమౌంట్ అనేది ప్రీవియస్ ఐడిలో మాత్రమే షో చేస్తుంది, ప్రజెంట్ పాస్బుక్లోకి అది బదిలీ కాదు. ఓకేనా, సర్వీస్ లెక్క మనకి క్యాలిక్యులేట్ అవుతుంది కాబట్టి సో నో ఇష్యూ. మనకి ఎప్పుడైతే ఎంప్లాయీ ఎంప్లాయీ షేర్ అనేది previous employee employee share present employee employee షేర్లోకి ఎప్పుడైతే బదిలీ అవుతుందో ట్రాన్స్ఫర్ మనకి అయినట్లే. అమౌంట్ మాత్రం పెన్షన్ అమౌంట్ మాత్రం అట్లానే ఉంటుంది, దాని గురించి మీరైతే ఆలోచించొద్దు. ఓకేనా, ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోండి, అన్నీ సెటిల్ అయిపోతాయి. ఓకే, బట్ ఇట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు మీకు చాలామందికి ఇట్లాంటి ఇష్యూ వచ్చింది, పాస్బుక్లో ఇష్యూస్ ఉండడం వల్ల మాత్రమే అదైతే చూపిస్తాను అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా, సో మనకి పాస్బుక్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే జనరల్గా ఉన్న ఎంప్లాయీ ఎంప్లాయీ షేర్ అట్లానే చూపిస్తుంది, ఒకవేళ బదిలీ అయినా కానీ అట్లానే అట్లా ఎట్లాగే చూపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఇక్కడ మనకి అప్డేట్ కాలేదు, పాస్బుక్లో అప్డేట్ కాలేదు, ఇది మైనస్ అవ్వాలి. లేదు మీకు డౌట్ ఉంటే ఒక టెన్ డేస్ అట్లా వెయిట్ చేయండి, అప్డేట్ అవుతుంది. లేదనుకుంటే ఫైనల్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. అమౌంట్ ఎంతైతే ఉందో సో ప్రీవియస్ ఐడీలో ప్రజెంట్ ఐడీలో అంతా కూడా సెటిల్ అయిపోతుంది. కొన్ని కొన్ని ఇష్యూస్లో మాత్రం కొంతమందికి అమౌంట్ ఫైనల్ సెటిల్మెంట్ చేస్తారండి. ఫైనల్ సెటిల్మెంట్ చేసిన తర్వాత కూడా అంటే వాళ్ళు డబ్బులు తీసుకున్న తర్వాత కూడా పాస్బుక్లో అమౌంట్ అట్లనే షో చేస్తూ ఉంటుంది అనమాట. ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేర్ అమౌంట్ అలా ఉంటుంది, ఒక్కోసారి పెన్షన్ అమౌంట్ కూడా అట్లనే ఉండిపోతుంది. నన్ను కాంటాక్ట్ అవుతున్నారు చాలామంది, సార్ ఇంకా అమౌంట్ ఉంది తీసుకోవచ్చా తీసుకోవచ్చా అని చెప్పేసి. ఆల్రెడీ మీరు తీసుకున్నారు కదా, ఇంకా తీసుకోవడానికి ఏముందని చెప్పేసి నేను చాలామందికి చెప్పాను. ఓకేనా, సో ఏంటంటే పాస్బుక్లో మాత్రమే అప్డేట్ అవ్వట్లేదు, అమౌంట్ ఉంది కదా అని చెప్పేసి మీరు ట్రై చేయొద్దు, ఆల్రెడీ సెటిల్ అయిపోయిందని చెప్పేసి మీకు క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయిపోతుంది. ఓకేనా, సో అదేంటంటే పాస్బుక్లో అప్డేట్ కాకే ఇవన్నీ ఇష్యూస్. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఇంకో విషయం, దీని మీద ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయండి పాస్బుక్ సంబంధించినవి.
అంటే అమౌంట్ సంబంధించినవి. సో దాని గురించి కూడా ప్రత్యేకించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాము. సో ఎవరికైతే ట్రాన్స్ఫర్ క్లెయిమ్ పెట్టినప్పుడు ఎట్లాంటి ఇష్యూస్ వస్తాయో, ఓకేనా, ట్రాన్స్ఫర్ అయ్యి కూడా అమౌంట్ షో చేయకపోవడం ప్రజెంట్ ఐడీలోకి, అట్లాగే ప్రీవియస్ ఐడీలో ఉండిపోవడం, ఓకేనా, అక్కడ మైనస్ అయిపోయి ఇక్కడ ఇక్కడికి రాకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఇట్లాంటివి ఏం పెట్టుకోవద్దు. మీకు క్లెయిమ్ స్టేటస్లో చెక్ చేయండి, అది ఓకే అయిందా, యాక్సెప్ట్ చేశారా ఫీల్డ్ ఆఫీసరు, ఎంత చేశారు అనేది వచ్చి వస్తే కనుక తప్పనిసరిగా ప్రీవియస్ ఐడి నుంచి ప్రజెంట్ ప్రజెంట్ ఐడిలోకి ట్రాన్స్ఫర్ అయినట్లే, వచ్చేసినట్లే అమౌంట్. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనం చాలా సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన. Thank you for watching and Jai Hind.